నెల్లూరు జిల్లా కోవూరు మండలం ఇనమడుగు పంచాయతీలో కార్యదర్శిపై స్థానిక ప్రజలు మండిపడుతున్నారు. మాకు చెప్పకుండా ఇష్టానుసారంగా మా రోడ్డు నుండి ఇంట్లోకి వెళ్లే మెట్లను మా అనుమతి లేకుండా కూలదోసి డ్రైనేజీ నిర్మిస్తున్నారని చెప్పి అది కూడా నాసిరకంగా నిర్మిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. సాగునీటి కుళాయిలు, డ్రైనేజీ పైపులు పగిలిపోవడంతో తాగునీటికి ఇంటి అవసరాలకు కావలసిన నీటి కోసం చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
కోవూరు మండలం ఈ కడతామని మనిషి వచ్చాడు సార్. ఇంతకుముందు వచ్చిన మనిషిని అడిగాం మేము, మాకు ఎత్తుగా కడపలు కట్టేసుకున్నాం మేము పైకి, ఈ కడపలు ఇప్పుడు కొట్టేస్తే మళ్ళీ మాకు మొన్న ఈ మధ్య కట్టి ఎన్ని ఉన్నాయంటే మీకు ఏ ఇబ్బంది లేకుండా చేస్తాము, ఎత్తుగా ఉండే కాడ మేము కొట్టము అని చెప్పి సంతకం పెట్టించుకోపోయాడు ఈయన.
హ్మ్.
ఇటు తిరిగాయా దయాకరయ్యా, ఈ అబ్బాయి వచ్చి సంతకాలు పెట్టించుకొని పోయాడు.
హ్మ్.
కానీ ఆ అబ్బాయి తప్పు అంటాను నేను, ఆ అబ్బాయి కాదు కాంట్రాక్టరు, సంతకాలు పెట్టించుకుంది ఆయన. తర్వాత ఏం జరిగింది, జేసీబీ తీసుకొచ్చి వదిలేశారు, ఎవరు బయట కూడా లేకుండా వెళ్ళిపోయారు.
హ్మ్.
జేసీబీ వాళ్ళు మేము అడిగితే సమాధానాలు లేవు, మాకు ఎవరు సమాధానం చెప్పలా. ఇష్ట ప్రకారం కొట్టేసి కుళాయిల పైపులు ఉన్న కాడికి పెరికేశారు. ఎవరు వేసుకోవాలా ఖర్చు అంతా? రోడ్ లేదు, ఇంటిమేషన్ లేదు.
నీకు ముందుగా ఇంటిమేషన్ ఇలా?
సంతకం అయితే ముందు పెట్టించుకోపోయారు ఒక 2 నెలల ముందు.
పంచాయతీ వాళ్ళని అడిగితే ఏం చెప్పారా?
పంచాయతీ వాళ్ళని అడిగితే అసలు వాళ్ళ సమాధానం, పంచాయతీ ఉంటే కదా సమాధానం చెప్పడానికి.
ఈవో ఉన్నాడు కదా!
కుళాయిలు మేము వేయిస్తామన్నారు, లేదా అడిగా పోయి మేము పొద్దున్నే వేయిస్తామన్నారు.
ఈవో ఉన్నా. హ్మ్.
ఏం చేయాలి నీళ్ళు చెప్పండి? వారం రోజులు కుళాయిల మీద ఆధారపడేవాళ్ళు మంచినీళ్ళకి ఏం చేయాలా?
మీ కనీసం మీకు ట్యాంకర్ కూడా పంపిలా.
ఏం లేదు, ట్యాంకర్ లేదు, ఏం లేదు. కుళాయిలు ఆ విధంగా ధ్వంసం చేస్తే వేల రూపాయలు ఖర్చు పెట్టి మేము వేయించుకున్నాం. ఇప్పుడు మళ్ళీ వేల రూపాయలు ఖర్చు పెట్టి కడపలు కట్టియాలా? ఎవరు భరాయిస్తారు ఈ ఖర్చు అంతా?
ముందు వాళ్ళే కట్టిస్తా అని చెప్పారా?
కడపలు కట్టిస్తాను, అలా ఎత్తుగా ఉండే కాడ కొట్టము,
కింద నుంచి హోల్ వేసుకుంటా ఉన్నారు.
కింద ఖాళీ చేసి పైకి ఎత్తు లేపుకుంటాం, కింద కాలువ ఎత్తుగా ఉండే కాడ కొట్టము అన్నాడు. ఆయన సంతకాలు పెట్టుకోపోయింది, ఆయన ఫోటో తీసుకోండి,
హ్మ్.
ఆయన సంతకాలు పెట్టుకో.
ఇప్పుడు మీరు అడిగితే కాంట్రాక్టర్ ఏం చెప్తున్నాడా?
అదేమని అడిగితే మీరు
గ్రూప్ 1.